Hello students, welcome to Annapurna Academy. So first of all ఈరోజు టాపిక్ ఏంటంటే నవోదయకి సంబంధించి నెంబర్ సిస్టమ్, సో ఎగ్జామినేషన్ 1 గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ వీడియోలో మనకి ఎగ్జామినేషన్కి ఇంకా 180 డేస్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా 150 డేస్ మీకు study plan and examination plan అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది. రిమైనింగ్ 30 డేస్ మీకు గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. So okay students and parents కూడా ఇంకొక అనౌన్స్మెంట్ ఏంటంటే, సో ఆల్రెడీ మనకి ఏదైతే కోర్స్ ఉందో కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి. మీలో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే మన Annapurna Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ మీకు కంప్లీట్ కోర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి మీకు అక్కడ ఉంటాయి. సో చాలా డెమో క్లాసెస్ యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు ఉండడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు భాగ్యరాజు. గత 10 ఇయర్స్గా నేను నవోదయ సైనిక్ స్కూల్ ఆర్ఎంఎస్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలామంది స్టూడెంట్స్ అనే వాళ్ళు నవోదయ సైనిక్ స్కూల్స్కి వెళ్ళడం అయితే జరిగింది. ఓకే, సో ఫస్ట్ ఈ టాపిక్ దగ్గరికి మనం వచ్చినట్లయితే, సో స్టూడెంట్స్ మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఒక 3 డేస్ బ్యాక్ మీకు ఒక వీడియో అయితే నేను రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఏదైతే మనకి నవోదయకి సంబంధించి ఇంకా ఎగ్జామినేషన్ అనేది 180 డేస్ ఉంది, రైట్? సో మరొకసారి చూసుకుందాం. 180 డేస్ ఎగ్జామినేషన్ అయితే ఉంది. ఈ 180 డేస్లో మనం 150 డేస్ అనేది కోర్స్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇందులో మనం topics at the same time examinations అన్నిటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈ 180 డేస్ మనం ఏం చేస్తామనేది. అండ్ రిమైనింగ్ 30 డేస్ మనం చూసుకున్నట్లయితే ఈ 30 డేస్ కూడా మీకు గ్రాండ్ టెస్ట్లు అనేవి, సో ఎవ్రీడే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ అయితే మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాని మీద మీకు జూమ్ క్లాసెస్ ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ 180 డేస్ ఎవరైతే క్లియర్గా అయితే మనకి ప్రిపేర్ అవ్వటం అయితే జరుగుతుందో వాళ్ళు తప్పకుండా నవోదయలో సీట్ అనేది చాలా ఈజీగా సంపాదించడం అయితే జరుగుతుంది. సో రైట్, ఇంకా దీనికి సంబంధించి క్లుప్తంగా మీకు ఆ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. చూడకపోయినట్లయితే ఒకసారి చూడండి. అట్ the same time మన Annapurna Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లోనే మీకు కంప్లీట్ కోర్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. Okay, so first of all ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే first lesson, so number system. So number system సంబంధించి ఫస్ట్ ఎగ్జామినేషన్ అయితే మనం కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన క్లాసెస్, సో కంప్లీట్ కోర్స్ అంతా కూడా మీకు యాప్లో ఉంది. సో ప్రస్తుతానికి ఏదైతే ఎగ్జామినేషన్ మనం షెడ్యూల్ బేస్ చేసుకొని చెప్తున్నాం కాబట్టి ఈ 180 డేస్ షెడ్యూల్కి సంబంధించి సో ఫస్ట్ షెడ్యూల్, ఓకేనా? So exam 1. So exam 1 అనేది మనం కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఏ టాపిక్స్ మీద మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుందంటే సో టైప్స్ ఆఫ్ నెంబర్స్, ఓకేనా? సో టైప్స్ ఆఫ్ నెంబర్స్ అనేవి సో కంప్లీట్గా మీకు యాప్లో క్లాసెస్ అనేవి ఉండటం జరిగింది. అట్ that same time వీటి మీద కొన్ని నెంబర్ ఆఫ్ సమ్స్ అనేవి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. ఇందులో మనకి స్టేట్మెంట్ సమ్స్ అనేవి, స్టేట్మెంట్ బేస్డ్ సమ్స్ అనేవి మనకు రావడం అయితే జరుగుతుంది.
At that same time working sums కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఓకేనా? సమ్ ఆఫ్ నెంబర్స్ అని చెప్పేసి మనకు ఒక టాపిక్ అనేది ఉంటుంది. సో చాలా పెద్ద టాపిక్ అది. సో టాపిక్ అంతా కూడా మీకు సో యాప్లో మీకు క్లాసెస్ అనేవి సో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో దాని గురించి క్లియర్గా మీరు ప్రిపేర్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఈ ఎగ్జామ్లో మీకు ప్రశ్నలు అయితే రావటం అయితే జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే face value and place value. So దీనికి సంబంధించి సో కంప్లీట్గా అసలు ప్లేస్ వాల్యూ అంటే ఏమిటి, ఫేస్ వాల్యూ అంటే ఏమిటి, సో వీటికి సంబంధించి సో డిఫరెన్స్ అనేది ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలి, సమ్ అనేది ఏ విధంగా చేయాలి, సో ప్రతి ఒక్కటి కూడా సో కంప్లీట్గా దీనికి సంబంధించి టాపిక్స్ అన్నీ కూడా మనం చెప్పుకోవడం అయితే జరిగింది. సో ఒకసారి జాగ్రత్తగా చూడండి, దీని మీద ఎగ్జామినేషన్ అయితే మీకు ఉండటం అయితే జరుగుతుంది. అండ్ మనం చూసుకున్నట్లయితే గ్రేటెస్ట్ అండ్ స్మాలెస్ట్ నెంబర్స్. ఓకేనా? So greatest and smallest numbers అనేవి మనం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాం అంటే మనకి కొన్ని డిజిట్స్ అనేవి ఇచ్చినట్లయితే వాటిని బేస్ చేసుకొని గ్రేటెస్ట్ నెంబర్ని మనం ఏ విధంగా ఫామ్ చేయాలి, స్మాలెస్ట్ నెంబర్ని ఏ విధంగా ఫామ్ చేయాలి, సో వాటికి సంబంధించి బేసిక్ సమ్స్ అనేవి మనకి ఏ విధంగా రావటం అయితే జరుగుతుంది అవంతా కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ క్లాస్ కూడా మీకు యాప్లో ఉంటుంది. సో క్లియర్గా మీరు చూసుకున్నట్లయితే సో కంప్లీట్గా మీకు అక్కడ అర్థమైతే అవుతుంది. ఏమైనా డౌట్స్ వచ్చినట్లయితే అడగండి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ టైప్స్ ఆఫ్ నెంబర్స్లోనే మనకి సో రిమైనింగ్ నెంబర్స్ మనం చూసుకున్నట్లయితే ఆడ్ నెంబర్స్, ఈవెన్ నెంబర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. Odd numbers, even numbers, prime numbers అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ నెంబర్స్ అనేవి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా మినిమం 100 వరకు అసలు ఆడ్ నెంబర్స్ అనేవి ఏమొస్తాయి, సో ఈవెన్ నెంబర్స్ అనేవి ఏమొస్తాయి, ప్రైమ్ నెంబర్స్ అనేవి ఏమొస్తాయి, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. వీటి మీద మనకి నెంబర్ ఆఫ్ సమ్స్ అనేవి వస్తాయి అనమాట. సైనిక్ స్కూల్ కానీ నవోదయకి సంబంధించి సో ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక సమ్ అనేది వీటిని బేస్ చేసుకుని మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో బోత్ ఎగ్జామ్స్, ఏ ఎగ్జామినేషన్స్లో మనం చూసుకున్నా సరే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకేనా? సో తర్వాత మనం నేర్చుకోవాల్సింది కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి, twin and co prime numbers అంటే ఏంటి, సో వాటి గురించి కూడా నేర్చుకోవాలి. సో వీటి మీద కొన్ని సమ్స్ అనేవి మనకు వస్తాయి, అవి కూడా మనం నేర్చుకున్నట్లయితే కాస్త సేఫ్ సైడ్ అనేది ఉంటాం. సో ఖచ్చితంగా ఈ టైప్స్ ఆఫ్ నెంబర్స్లో odd numbers, even numbers, prime numbers అనేవి చాలా ఇంపార్టెంట్ కీ రోల్ అనమాట ఇవే మనకి. సో తర్వాత వచ్చే క్లాసెస్లో కూడా వీటి యొక్క ప్రత్యేకత అనేది చాలా ఉంటుంది. సో ఖచ్చితంగా మనం క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో టోటల్గా ఏదైతే ఈ 4 టాపిక్స్ ఉంటాయి, 4 టాపిక్స్ మీద మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ అయితే మనకి కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో గాయస్ మీకు చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్ అనేది August 25th first examination, August 25th మీకు ఫస్ట్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మీకు మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అసలు ఈ కోర్స్ అనేది ఏంటి, సో ఇందులో ఎగ్జామినేషన్ అనేది మేము ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నాము, సో ప్రతి ఒక్కటి కూడా ప్రీవియస్ వీడియోలో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఒక్కసారి ఆ వీడియోని చూడండి. సో ఎండ్ కార్డ్లో కూడా వీడియో వస్తుంది, కార్డ్స్లో పెడతాను, అట్ that same time డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఒకసారి చూడండి ఆ వీడియో అనేది మీకు క్లియర్గా ఐడియా వస్తుంది.
ఎవరైనా సరే Navodaya Sainik స్కూల్లో మా పిల్లలు సీట్ రావాలి అనుకున్నట్లయితే సో తప్పకుండా మా కోర్సెస్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. సో ఈ ఇయర్ మనం చూసుకున్నట్లయితే సో చాలా హ్యాపీ అండి. సైనిక్ స్కూల్కి సంబంధించి టోటల్గా 49 మెంబర్స్ అరౌండ్ మనకి ప్రిపేర్ అవ్వటం అయితే జరిగింది. ఇందులో 40 మెంబర్స్ అనేవాళ్ళు, సో అప్రాక్సిమేట్లీ 40 మెంబర్స్, ఓకేనా. సో నెంబర్ నాకు కరెక్ట్గా తెలియదు. 40 మెంబర్స్ అనేవాళ్ళు అందరూ కూడా సీట్స్ సంపాదించడం జరిగింది. సో దీని గురించి మీరు ఆశ్చర్యపోవక్కర్లేదు. ఈ ఇయర్ అనే వాళ్ళు ఎవరు ఎగ్జామినేషన్ రాశారు, ఎందుకు అంతమందికి వస్తాయి సీట్లు అనే విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. మన ఛానల్ని ఫాలో అయినా సరే మీకు తెలుస్తుంది. సో ప్రీవియస్ ఇయర్లో మనం చూసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్ అనేవి తక్కువగా ఉండేవి, కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కువగా ఉండేవి. సో ఈ ఇయర్ మనం చూసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్ చాలా ఎక్కువైపోయాయి. ఇందులో గవర్నమెంట్ స్కూల్కి సెలెక్ట్ అయిన పిల్లలు అనేవాళ్ళు తక్కువ మంది, ఓకేనా. సో గవర్నమెంట్ స్కూల్కి సెలెక్ట్ అయిన పిల్లలు అరౌండ్ 12 మెంబర్స్ అనేవాళ్ళు ఉన్నారు. రిమైనింగ్ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ప్రైవేట్ స్కూల్స్లో మనకి జాయిన్ అవ్వటం అయితే జరిగింది. అంటే అన్ని సీట్స్ అనేవి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అవ్వటం అయితే జరిగింది. మీరు ఎవరికైనా సరే అసలు సైనిక్ స్కూల్ అంటే ఏమిటి, సైనిక్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్స్ ఏంటి, ప్రైవేట్ స్కూల్స్ ఏంటి, వీటి గురించి సో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నట్లయితే రాబోయే రోజుల్లో దానికి సంబంధించి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఇప్పుడు నవోదయలో సీట్ సంపాదించడం కన్నా సైనిక్ స్కూల్స్లో సీట్ సంపాదించడం చాలా ఈజీ. సో ప్రాపర్గా ప్రిపేర్ అయినట్లయితే చాలా ఈజీగా సీట్ అనేది సంపాదించవచ్చు, ఓకేనా. కాకపోతే ఇప్పుడు నవోదయలో సంపాదించడమే సీట్ అనేది కాస్త కష్టంగా ఉంటుంది. సో ఎవరైనా సరే నవోదయలో సైనిక్ స్కూల్లో మా పిల్లలకి ఖచ్చితంగా సీట్ కావాలనుకున్నట్లయితే సో తప్పకుండా మాకు కాంటాక్ట్ అయినట్లయితే సో ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చెప్తాం. అట్ that same time మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో కంప్లీట్ కోర్స్ అనేది మీకు అక్కడ ఉండడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఎగ్జామినేషన్ సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇప్పటివరకు ఎవరైతే స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎన్రోల్ అయ్యారో సో మీకు ఈ వీడియో అనేది రావడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఈ టాపిక్స్ అనేవి ప్రిపేర్ అవ్వండి. సో 25th August 25th అని మీకు ఎర్లీ మార్నింగ్ పేపర్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ పేపర్ వస్తుంది ఈవినింగ్ 6కి, ఓకేనా, 6 PMకి. సో కీ అనేది మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ఆ రోజే మీరు రిజల్ట్స్ అనేవి మాకు చెప్పొచ్చు అనమాట, ఓకేనా. ఇంకెవరైనా సరే నవోదయకి సంబంధించి కోర్సులో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే జాయిన్ అవ్వండి. అట్ that same time Sainik స్కూల్కి సంబంధించి కోర్సులో జాయిన్ అవ్వని వాళ్ళు ఉన్నట్లయితే సో జాయిన్ అవ్వండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది, ఓకే.